హాయ్ హలో నమస్తే friends, welcome to Kavi's kitchen. నేను మీ కవిత. ఈరోజు మనం వీడియోలో ఎంతో టేస్టీ అయిన ధాబా స్టైల్ పన్నీర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మనం ఇప్పుడు ధాబా స్టైల్ పన్నీర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీరు తీసుకున్నాను. ఈ పన్నీర్ను మనం ఇప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకుందాం. ఈ సైజులో అన్ని పీసెస్ను పన్నీర్ని ఇలా కట్ చేసుకుందాం. ఈ విధంగా అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో కొద్దిగా కారం, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఈ మిక్చర్ని మొత్తం ఒకసారి కలపాలి. స్పైసెస్ అన్నీ ఈ స్పైసెస్ అన్నీ ఈ విధంగా ఒకసారి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. మొత్తం కలిసినాక ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను ఇందులో వేసుకుందాం. ఈ విధంగా పన్నీర్ ముక్కలను వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిసేటట్టు ఈ స్పైసెస్ అన్నీ పన్నీర్ ముక్కలకు ఈ విధంగా పట్టేటట్లు ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక సగం బౌల్ వరకు నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వులను కొద్దిగా వేయించుకుందాం. దానికోసం ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ కొద్దిగా వేడైనాక మనం నువ్వులను వేయించుకుందాం. ఈ నువ్వులు కొద్దిగా వేడైనాయండి. ఇలా కొద్దిగా నువ్వులను ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం కొద్దిగా ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ తీసుకొని ఇందులో పన్నీర్ని వేయించుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైందండి. ఇప్పుడు మనం పన్నీర్ని వేయించుకుందాం. ఇప్పుడు ఈ పన్నీర్ను మనం ఈ విధంగా పన్నీర్ను ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. పన్నీర్ను మనం ఆయిల్లో కాకుండా బటర్లో కానీ నెయ్యితో కానీ వేయించుకుంటే ఇంకా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అందరికీ నెయ్యి ఇష్టం ఉండదు కదండి, కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది టేస్ట్. పన్నీర్ అనేది ఫ్రై అయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పన్నీర్ను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఈ ఆయిల్లో కొన్ని ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. కొన్ని ఆనియన్స్ ఈ విధంగా తీసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులో కొన్ని టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఈ టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక నెక్స్ట్ మనము ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను ఈ ఆనియన్ మరియు టమాటాను మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనము ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ మనం కొద్దిగా ఎక్కువగానే తీసుకుందాము. ఒక త్రీ స్పూన్స్ అయినా తీసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైనాక ఇప్పుడు మనం ఇందులో బిర్యానీ ఆకు, ఒక నాలుగు ఇలాచి, కొన్ని లవంగాలు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం. ఇవి కొద్దిగా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఆయిల్లో మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు అలాగే కొద్దిగా కారం కూడా వేసుకుందాం. కొద్దిగా స్పైసీగా తినాలనుకుంటే కొద్దిగా ఎక్కువ కారము వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాం. ధనియాల పొడి వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మనం ఇందులో కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసుకుందాము. పెరుగు అలాగే కొద్దిగా మసాలా పొడి వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇందులో గ్రేవీకి సరిపడా కొన్ని వాటర్ కూడా తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక బౌల్ వాటర్ వేసుకొని దీన్ని కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇలా కొద్దిసేపు ఉడికినాక ఇప్పుడు మనం ఇందులో పన్నీర్ ముక్కలను వేసుకుందాం. పన్నీర్ ముక్కలను వేసుకున్నాక మనం మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. పది నిమిషాలు అయిందండి. కర్రీ ఎలా అయిందో చూద్దాం. వావ్, సూపర్ అయిందండి. మనకి గ్రేవీ కూడా చిక్కబడింది. ఇప్పుడు మనం ఇందులో చివరగా కస్తూరి మెంతి వేసుకుందామండి. ఒకవేళ మీకు కస్తూరి మెంతి కనుక లేదా లేకపోయినట్లయితే మనం మెంతి పొడిని కూడా వాడుకోవచ్చు. మెంతి పొడి వేసినా కానీ టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు ఎంతో రుచికరమైన ధాబా స్టైల్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం చపాతీలోకైనా రైస్లోకైనా తినేయచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది.